హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేను పుంటికూర రోటి పచ్చడి చేస్తున్నా. ఈ పుంటికూర అంతా మంచిగా ఒలుచుకొని శుభ్రంగా కడుక్కొని మనం పచ్చిమిరపకాయలు వేసి పచ్చడి చేస్తున్నా. నేను ఎండుమిర్చి చేస్తున్నా. నేను వేరే దాంట్లో ఎండుమిర్చి చేసిన, ఈరోజు పచ్చిమిర్చి చేస్తున్నా. కొంచెం నా ముఖం అనేది కొంచెం బాగా వస్తలేదు, ఎందుకంటే నాకు ముఖం అంతా అది ముఖానికి ఎలర్జీ అయిపోయి బాగా నల్లగా అయిపోయింది. నా ముఖం మాత్రం ఫేస్ బాగా వస్తలేదు, ఏమనుకోకండి, ఓకేనా? ఇప్పుడైతే పచ్చడి చేద్దాం. పుంటికూర అయితే అంతా ఒలిచేసిన. ఇవి కాడలు కూడా ఉన్నాయి. ఇప్పుడు వర్షాకాలం కదా, వస్తాయి కాడలు కూడా అలా పెట్టేస్తాం. ఇప్పుడు పుంటికూర కడుక్కుందాం మనం. ఇప్పుడు పుంటికూర అయితే కడుగుతున్నా. నల్ల కూడా వస్తుంది మంచిగా. పుంటికూర అయితే అంతా కడుక్కున్నా. చెత్త కూడా అంతా బాగుండదు కదా, కాళ్ళ కిందకి వస్తుంది, మంచిగా ఉండదు. శుభ్రంగా పెట్టుకొని మనం పొడుచుకుంటే బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మట్టి కుండ పెట్టేసిన. దీంట్లో ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే టమాటాలు వేస్తున్నా, పచ్చిమిర్చి, కొన్ని పల్లీలు, జీలకర్ర, ఎల్లిగడ్డ ఇవన్నీ వేస్తున్నా. ఇప్పుడు నూనె పోస్తున్నా. నూనె కాగాలి. నూనె కాగినాక ఇప్పుడైతే పచ్చిమిర్చి వేస్తున్నా. పచ్చిమిర్చి వేస్తున్నా. ఇవి టమాటాలు, పచ్చిమిర్చి వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి అన్నీ ఎగిపోయినాయి. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకుందాం.
పచ్చిమిర్చి పక్కన పెట్టేసుకుంటున్నా. మళ్ళీ ఇందులో మనం టమాటా, మనం అదేంటి పుంటికూర వేసుకోవాలి. పుంటికూర పెట్టేస్తున్నా ఇలా. టమాటాలు కూడా వేసేస్తున్నా. టమాటాలు, పచ్చిమిర్చి మొత్తం ఉడకాలి. పక్కన మట్టి కుండలో నేను అన్నం కూడా ఉడుకుతుంది. రోజు ఇదే కుండలో వండుకుంటా నేను. ఇట్లా ఇగో దగ్గరికి కూడా చూపిస్తున్నా. టమాటా, పుంటి కూర రెండు ఒక దగ్గర వేసేసి, ఇట్లా వేసేసి రెండు ఉడికిపోతాయి. ఎందుకంటే రెండు నూరేడివే కాబట్టి రెండు రోట్లైనా నూరుకోవాలి. ఇట్లా ఉడికిపోయిన తర్వాత మనం రోట్లు వేసి దంచుకుందాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇవన్నీ వేయించుకున్నా కదా, ఇవన్నీ ఇప్పుడు ఇవి వేసేస్తున్నా. ఫస్ట్ పల్లీలు దంచుకుందాం. పల్లీలు ఇవన్నీ తర్వాత వేసేసి జీలకర్ర, పల్లీలు అయితే దంచేసుకుందాం. పల్లీలు అయితే మెత్తగా అయిపోయినాయి. పల్లీలు మెత్తగా దంచిన, పల్లీలు అయితే మెత్తగా దంచేసిన. ఇప్పుడు దొడ్డు ఉప్పు వేసిన, పచ్చిమిరపకాయలు, ఎల్లిగడ్డ. పుంటి కూరలో పుట్టెడు ఉప్పు వేసిన పుంటి కూర పుల్లగానే ఉంటుందంట. వెనకట వాళ్ళు అందరూ పుంటి కూర ఎంతో పుల్లగా ఉంటుందంట. అప్పటి పులుపు వేరే, ఇప్పటి పులుపు వేరే. అప్పుడేమో మంచి ఏంటంటే పంటలలో వరి మనము అంతా, ఇప్పుడేమో మందులది. ఇది పుంటి కూర కూడా మందులతోనే పండిస్తుంది. అప్పుడు మందులది కాదే, ఇప్పుడేమో అన్ని మందులు. అప్పుడు పుంటి కూరలో ఎంత ఉప్పు వేసినా కూడా పుల్లగా ఉంటుంది. ఇప్పుడు ఏడ అంత పుంటి కూరలో వేసినా కూడా అది అంత పులుపు ఉండలేదు, పుంటి కూర మామూలుగా ఉంటుంది. ఇట్లా మెత్తగా దంచుకోలేదు కూడా. ఇంత ఇది ఇలా మనం పుంటి కూర వేసుకోవాలి. ఇప్పుడు పుంటి కూర ఎంత ఉడకబెట్టుకున్నాం కదా, మంచిగా నూనెలో వేపుకున్నాం. టమాటా కూడా పుంటి కూర కూడా ఇందులో వేసేస్తున్నాం. ఇది కూడా ఇట్లా నూరేసుకో.
ఉల్లిగడ్డ వేసేస్తున్నా. ఉల్లిగడ్డ మంచిగా వేసుకుంటే జర మంచిగా ఉంటుంది. ఇప్పుడు పచ్చడి అయితే ఎత్తేస్తున్నా, అయిపోయింది. పెద్దగా అయిపోతుంది వీడియో కూడా. పచ్చడి అయితే సూపర్ ఉంది. పచ్చిమిరపకాయలు వేసాను కూడా బాగుంది. చూడండి పచ్చడి అంత బాగుంది. ఇప్పుడు నేను పోపు వేసుకున్నా, ఇవన్నీ లేచేస్తున్నా. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కరివేపాకు, ఎల్లిగడ్డ, ఇంగువ, కొంచెం అంత పసుపు వేసిన పోపులో. ఇగో ఇట్లుంది రొట్టి పచ్చడి అంటే ఇట్లుంటుంది. ఇప్పుడు టేస్ట్ చేద్దాం పచ్చడి ఎట్లుందో. అన్నంలో వేసుకొని తింటే తెలిసిపోతుంది ఇక మంచిగా ఉంది. కానీ ఫ్రెండ్స్ ఇప్పుడైతే అన్నం వేసుకుంటున్నా. ఇలా కుండలోనే వండిన అన్నం, మట్టి కుండలో అన్నం. పచ్చడి కూడా వేసుకుంటున్నా. చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది. పచ్చడి అయితే టేస్ట్ చేస్తున్నా. అన్నం కూడా వేడి వేడిగా ఉంది. పచ్చడ ఇప్పుడే నూరుకున్నాం కాబట్టి బాగుంది, చాలా బాగుంది. చూడండి ఎంత బాగుంది, సూపర్గా ఉంది పచ్చడి. చాలా చాలా బాగుంది, టేస్ట్గా ఉంది.
చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నా సబ్స్క్రైబర్లు 2077 సబ్స్క్రైబర్లు అయ్యారు నాకు. ఇంకా వాచ్ టైం రాలేదు. వాచ్ టైం గురించి ఎదురు చూస్తున్నా. వాచ్ టైం వచ్చిన తర్వాత మీ అందరు నన్ను చూస్తున్నందుకు ఆ సంతోషం కూడా మీతోటే పంచుకుంటా నేను. వీడియో మాత్రం మీరు ఏంటంటే పెట్టంగానే కొంతమందికి అది ఏంటంటే నోటిఫికేషన్ వెళ్తలేదంట. చాలామంది మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా అందరు అంటుండ్రు, అమ్మ నీ వీడియో అసలు పెట్టంగానే వస్తలేదు, టైం పడుతుందని. అది ఎందుకో ఏమో కానీ నా వీడియోకి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ ఏంటంటే ఎలాగైనా మీతో నా సంతోషం మీతో పంచుకుంటాను. Okay friends, bye, see you, tata.